వరుణ్ గాడి ఇల్లు ఎక్కడో నా ప్లాన్ వర్కౌట్ అవడానికి ఎవరిని పట్టుకోవాలో ఎదురు కాళ్ళతో పుట్టినాడు ఎక్కడుంటాడో ఏమీ అర్థం కావట్లేదు రాజా చక్క నిన్నే పూల నేను అంటే కనపడుతున్నాను అంటే నాకు బాగా వర్కౌట్ అవుతాడు నేను కనపడుతున్నానా ఏంటి పొద్దునే కోట ఐటమ్ రాజా రాజా ఐటమ్ రాజా అంటున్నావు కారులో కూర్చొని దజ్జాగా వెళ్తే రాజా అంటారు కారు పైన కూర్చొని ఇలా వెళ్తే ఐటమ్ రాజా అని అంటారు ఎక్స్ప్రెస్ రాజా ఆలోచన తక్కువ ఆవేశం ఎక్కువ బుర్ర తక్కువ వెదవా నా పరికి వీడే కరెక్ట్ అవును ఈ చొక్క ఈ ఊర్లో దొరకదుగా ఏ ఊర్లో కొన్నా అన్ని ఊర్లు తిరిగి కొనేచ్చవా కంగ్రాచులేషన్ ఏండే ఆయన ఏమన్నా పిచ్చోడా తనలో తనే మాట్లాడుకుంటున్నాడు మీరు ఈ ఊరికి కొత్త ఆడు ఎదురుగాలతో పుట్టినాడు అండి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు ఎవరు నువ్వు మా ఊరికి ఎందుకు వచ్చావు మీ ఊరి పెద్ద రామచంద్ర గారు వెయ్యి ఎకరాల కొబ్బరి తోట మూడు వందల ఎకరాల మామిడి తోట చేపల చెరువు రొయ్యల చెరువు పెద్దల చెరువులు ఈ ఊరు సర్పంచ్ చుట్టుపక్కల పది ఊరికి పెద్ద మనిషి ఆయనకి అన్ని ఎక్కువే కోపం కూడా చాలు మరి వాళ్ళ అబ్బాయి వరిన్ బాబు కంప్యూటర్ ఇంజనీరింగ్ చదువుకున్నాడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంట్లో వాళ్ళు వద్దన్నారని ఇక ఈ జన్మలో ఊర్లో అడుగు పెట్టిన నిలిపాడు పాపం కరెక్ట్ అందుకే నన్ను పంపాడు ఏం మ్యాట్రో మ్యాటరే ప్రాబ్లం అంటే రాజా మీ పక్క ఊరు ముద్దాపురంలో ఏదో ఫేమస్ లేచి దొరుకుతుంది కదా ఊర పిచ్చిగిలే అది కాని కొంచెం పుచ్చుకుంటే అది మ్యాటర్ వీకుండా కావాలి అదే కావాలి ఏంటి నీ మ్యాటర్ వీక్ కాదు మరి వరుణ్ కి వీక్ వరుణ్ బాబుకి మ్యాటర్ వీక్ అవును తను వస్తే వీక్ అనే మాట లీక్ అవుతుందని చెప్పి నన్ను పంపించాడు నేను వరుణ్ వాళ్ళ ఇంట్లో ఉంటాను కొనుక్కొచ్చిస్తావా ఇంకో విషయం రాజా ఈ విషయం ఎవరూ చెప్పకూడదు రాజా చాలా సీక్రెట్ రాజా వెళ్ళిదా దండోరు వేసి వారం రోజులైంది అసలు మ్యాటర్ దొరకట్లేదు ఏం చేద్దాం అప్పం చేద్దాం సర్లే పోయి ఎక్కడికి బుద్ధాపురం రావడానికి దేనికి రాలి కాలేదు కదా గారు అబ్బాయి వరుణ్ కి వరుణ్ కి మ్యాటర్ వీకా ఇది చీక్రత్తు ఎవరికి చెప్పద్దు అర్థమైందా అర్థమైంది ఇందు మూలంగా యావత్ మందికి తెలియజేయడం ఏమనగా రామచంద్రరావు గారు అబ్బాయి వరుణ్ బాబుకి మ్యాటర్ వీక్ హో వచ్చా సార్ నువ్వు అర్జెంట్ గా హైదరాబాద్ వెళ్ళి వాడిని కోడల్ని తీసురా అలాగే పెద్ద అలాగే కోడలు వాళ్ళ అమ్మ నాన్న కూడా కబురు చేయి మమ్మల్ని ఎందుకు ఇంత సడన్ గా పిలిపించారు మన తోటలో ఎండిన బొండాలకి పీస్ తీయడానికి కూలీ వాళ్ళు తక్కువారు మీ చేత పీకించడానికి పిలిపించా అయ్యో నా కొబ్బరి పీస్ తీయటం రాదు ఎందుకే ఊరలందరూ నువ్వు తేడా అనుకుంటున్నారు తేడా అంటే ఇదే ఇదే అంటే మాడా అంటే బొండం అని రా అదే

ఒరే నువ్వు మాట్లాడుతుంది అది మాట్లాడుతుంది నువ్వు ఏమిటై తిక్కమేళం నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు కాదు నాకు పీచు తీయటం రాదు నేను అడుగుతున్నది పీచు గురించి కాదు బొండ అయ్యో ఐఎమ్ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ మరి పెళ్ళే సంవత్సరమైన పిల్లలు ఎందుకు పుట్టలేదురా ఇంకా ఆలోచన రాలేదు మా ఇష్టం లేకుండా తొందరపడి పెళ్లి చేసుకున్నారు పిల్లల విషయంలో ఎందుకు తొందరపడరు అంటే అప్పుడే ఎందుకు అంటే ముసలాళ్ళు ఏంటారా విషయం ఊరంతా పాకింది వేరే ఊరు కూడా పరువు మొత్తం పోయే లోపల అమ్మాయి కడుపు పండిందన్న శుభవార్త నేను వినాలి ఏ నోట్తోటైతే సంసారానికి పనికిరాడని చాటింపు వేశాడో అదే నోట్తో రామచంద్రరావుకి వారసుడు రాబోతున్నాడో అన్న చాటింపు నేను వినాలి

కానీ వంశం పొరుగుపోతే మాత్రం ఊరుకునేది లేదు నా మాట కాదని ఇంట్లో పారిపోవడం లాంటి ఎదో ఆలోచనలు చేసేవనుకో అమ్మని చెప్పేసి జైలు నేను శిక్ష చేసుకుంటాను అమ్మిదొట్టు లేదా మన పంతులు కానీ పిలిపించి గర్భధారణానికి ముహూర్తం పెట్టించు బాస్ లోపల జరిగిందంతా విన్నా మీ అన్నయ్యకి రాడు ఆస్తంతా మీ పెదనాన్న నీ పేరు మీద రాస్తాడని ఊరంతా అప్పులు చేశావు నిన్ను చూసి నేను కూడా పకు అప్పులు చేశాను ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి సంసారం చేసి పిల్లల కంటే ఆస్తి మీ పెదనాన్న ఆడ పేరు మీద రాస్తాను అప్పుడు నువ్వు నేను పిల్లలు ముడ్లు కడుగుతూ కాలక్షేపం చెయ్యాలి అంటే నాకు చిల్లిగా పర్సెంట్ అర్జెంటుగా మాస్టర్ ప్లాన్ పెడతా చెప్తాను రండి బాస్ నాతో రిక్వెస్ట్ కావాలరా డబ్బులు కాదు నా పేరు బోగారం గురుమూర్తి సింపుల్ గా గురు అనండి అలాగే బొగ్గు అలాగే కనద్దాం పిల్లలు ఇప్పుడు వదలరు వదలరంట అప్పుడు మూడు రోజులకే అమ్మా అయ్యా అన్నావు ఇప్పుడు తొమ్మిది నెలలు మొయ్యలాక వస్తావు తొమ్మిది నెల తెగిందాక లాగే ఒక బాగైంది నేనా మరి నేనా హలో దీనికి కర్త కర్మ క్రియ నేనే కొట్టేస్తాను మిమ్మల్ని మమ్మల్ని వదిలే అంటే వినిపించుకోవా రెండు మనసులు కలిస్తే ప్రేమ గాని రెండు శరీరాలు కలిస్తే ప్రేమ కాదు పుత్తి లేకుండా చేసాం అసలు మీద ఒక ప్రేమ ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు ఎదురెదురు పడి రోజుకి ఎన్నిసార్లు ఐ లవ్ యూ ఐ లవ్ యూ చెప్పుకున్నారు ఇరవై నాలుగు గంటలు సరిపోలా ఆ లెవెల్లో ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని చెప్పుకున్నారు అదే పెళ్ళైన తర్వాత ఎదురెదురు పడ్డప్పుడు ఎన్నిసార్లు ఐ లవ్ యూ చెప్పుకున్నారమ్మా రోజుకొక్కసారి పోయి నెలకొక్కసారి మీతో ఒక ప్రేమ మేము నమ్మాలి పిచ్చోడులాగా ఈ రోజుల్లో అన్ని రిలేషన్లు ఇలాగే తగలబడ్డాయి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ డైవర్స్ ఫస్ట్ ఫైట్ ముందుగానే విడాకులు తీసుకొని తర్వాత పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసింది బాబు పదకొండు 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 పెళ్ళి అంట పన్నెండు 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 విడాకులు అంటీ అనిపించటల్లా మీకు రాజా లైఫ్లో సెకండ్ ఛాన్స్ ఎవ్వరికీ రాదు నాకు రాలేదు చెప్పడానికే మీ వెంటబడి వెంటబడి బతిలాడుతున్నా ఇప్పుడన్నా మించిపోయింది లేదు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఎదుటి వారి దృక్పథంతో ఆలోచించండి ఎంతకన్నా నేనేం చెప్పలేను మీకు కృతజ్ఞతలు ఏం వండుతున్నారు నువ్వు వచ్చావు కదరా కోడి పలావ్ చేస్తున్నాను అబ్బా పలావ్ ఏమి వండుతారు కానీ దమ్ బిర్యానీ వండుతాం ఏం బిర్యానీ దమ్ బిర్యానీ చేస్తాను మీరు తప్పుకోండి దీనికి సాంబార్ చేద్దాం సాంబార్ కూడా చేస్తాం దీనికి కావాల్సిన అన్ని ఉన్నాయి ఆ అసఫోటిడా ఉందా ఏంటి ఏంటది ఆ ఇంగువా ఓ వచ్చే సప్తమికి అంటే సరిగ్గా వారం రోజుల్లో దివ్యమైనటువంటి ముహూర్తం ఉంది అది ఖాయం చేసేద్దాం అయ్యా సెలవు ఇప్పించండి మరి వసుంధరా కాఫీ కింద లేట్ ఏంటి అబ్బా భోజన లో కాఫీ ఏంటండి మన అబ్బాయి అదేదో దమ్ బిర్యానీ అంట ఎంత అద్భుతంగా చేశాడు తెలుసా అరే బట్రా వాసన చూస్తేనే నోరు ఊరిపోతుంది చూడండి కొడుకుని చూసి అసలు వాడిని వంటిలోకి రానిచ్చినందుకు అట్ల కాదు కలిసి నీకు పెట్టాలి వాతలు చిన్నప్పటి నుంచి ఒక్కగానే ఒక కొడుకు అని చెప్పి ఆడపిల్లలా గారంగా పెంచావు ఇప్పుడేమో గరికి ఓ గర్వంగా చెప్పుకుంటున్నావు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా వీడేమో ఆడంగి వ్యాధుల తిప్పుకుంటూ తిరుగుతున్నాడు ఆవిడేమో షర్ట్లు నిక్కర్లు వేసుకుని మగ రాయిలా తిరుగుతోంది అయినా నిన్న పిల్లల్ని పెంచడం చేతగా దౌర్భాగ్య పిల్లల్ని కట్టుకున్నందుకు ఆ చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి ఏం బిర్యానీ రది అది దమ్ బిర్యానీ తమ్ముండాల్సింది బిర్యానీలో కదరా యదవా నీలో గులాబ్ జామ్ యాండీ వద్దు చూడకుండా వద్దుంటున్నానా అందులో ఉన్నారండి మాట్లాడలేనా నేను దాన్ని ఎందుకు తింటున్నారు షుగర్ ఓ

ఏమన్నా అన్నారా ఆహా నిన్నే పొద్దున అలా తిడుతుంటే నీకు బాధ అనిపించలేదా ఆయన కోపం పాల లాంటిదిరా రెండు నిమిషాలు ఆగితే అదే తగ్గిపోతుంది ఆ రెండు నిమిషాలు ఓపిక పట్టం అనుకో అదే చల్లారిపోతుంది అనుకో కాపురం నిలబడతాం ఇద్దరికి నష్టమే ఇలా పెద్దానికి చిరాకు పడుతుంటే ఎలా అమ్మ ఉంటారు పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేరా ఒకళ్ళు ఒకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంది మాకు పెళ్ళై ఇన్నేళ్ళైనా ఆయన నన్ను తిట్టని రోజు లేదు నేను ఆయనకి ఎదురు చెప్పింది లేదు నాకేమన్నా అవుతే చాలు వెలవల్లాడి పోతారు ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో అంతకన్నా ప్రేమ ఎక్కువ ఉంది ఊరికే పెద్ద మనిషి అప్పుడప్పుడు చిన్నపిల్లాడులా చేస్తుంటారు అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఇన్నాళ్ళు నేను సంతోషంగా ఉన్నాను ఆయన తిట్టకపోతే నాకేం తోచదు నేను ఇలాగే ఉంటాను మనిషి ఈ పాటికి పిలవాలే వస్తున్నానండి రారా ఏంటిలా వచ్చో ఏం లేదు మిమ్మల్ని ఒక మాట అడిగిన అడుగు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వర్కౌట్ అవ్వకపోతే సెపరేట్ అయి ఉండొచ్చు కదా ఇన్నాళ్ళు ఇలా కాంప్రమైజ్ అయ్యి అమ్మని ఎలా భరిస్తున్నారు భరించడానికి ఇది బాధ అనుకోవడం లేదమ్మా ఇది ప్రేమ పెళ్ళికి ముందు పుట్టే ప్రేమలో కేవలం ఆకర్షణ మాత్రమే ఉంటుందమ్మా అదే పెళ్ళైన తర్వాత పుట్టే ప్రేమలో అనురాగం ఆత్మీయత అనుబంధం వాటిని గుర్తించబోతే ప్రేమించే హక్కే లేదు అయినా అమ్మ నొదలేస్తాను ఎలా అనుకున్నారా పెళ్ళైన తర్వాత నేను మీ అమ్మ ప్రేమలో ఇవన్నీ చూడకపోయి ఉంటే అసలు నువ్వు ఈ భూమి మీదకి వచ్చిండేదాన్ని కాదు ఏంటరా బుల్లబ్బాయి అర్జెంట్ మ్యాటర్ అని చెప్పి సగం దోశ ఉండగానే ఆకులు వచ్చాడు ఈ కర్ణాలగా నేను చెరుగడ్డ దగ్గర స్నానం చేస్తా అంటే మధ్యలో తీసుకొచ్చాడు పోయినట్టు ఈ బొగ్గాడు మా అన్నయ్య వరుణ్ ఊర్లోకి వచ్చాడు మిమ్మల్ని కలవలేదు ఎందుకు ఆలోచించారా వరికి ఏదో మ్యాటర్ వీక్ అని విన్నాం కదరా మా మాట పడి కలిసి ఉండడు అంటే మీరేం చేయలేరా మీకు బాధ్యత లేదా సరే నేనే ఐడియా ఇస్తాను పక్కల్లో రమణమ్మ భోగం మేళం స్టార్ట్ అవుతుంది అక్కడికి మనని ఓదార్పు యాత్రకు తీసుకెళ్ళి నువ్వు మ్యాటర్ లో వీకేం కాదు నీకేం కాదని చెప్పి కాన్ఫిడెన్స్ ఇవ్వండి థ్యాంక్స్ రా బుల్లబాయ్ ఈ రోజే మా తీసుకెళ్లి మీ ఫ్రెండ్షిప్ నిరూపించుకోండి పొగపెట్టాం మంట వస్తుందంటవా హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ మీ బాస్ నా బట్టలన్నీ పిండి పిండి పాడు చేస్తున్నారు మళ్ళీ ఎప్పుడు వేసుకుంటానో ఏంటో ఎవడ్రా ను నేనురా సీనుని అయితే నీకు అక్క చెల్లెల్లేరా పట్టేసుకుంటావా రేయ్ మనం విన్నది నిజమేరా ఏ విన్నావో 100 200 రూపాయలు అందుకే ఇది కొommenది ఏంట్రా అది అమ్మే ఓర్బెట్టి లేవురా డబుల్ ఎక్స్ కొట్టారంటే ఓ విల్లు వరం ఫ్రెండ్సా ఆ చూసావా ఓ గాది ఇక్కడ సరే పద ఎక్కడికి పక్కూర్లో భోగ మేళం పెట్టారంట వెళ్దాం నాకు సన్నాయి మేళం తెలుసు బ్యాండ్ మేళం తెలుసు ఈ భోగ ఏంటి రమణమ్మ కంపెనీ అని అక్కడ చాలా మేళలు ఉంటాయి పదా ఆవిడెవరు అక్కడ నాకేం పని ఇట్లా చెప్తే వీడి వినడు కానీ విని అన్నయ్య మన నింట వంట చేయకూడదు తప్పు చేయడానికి వెళ్తున్నాడు వంటంతో కొట్టేనంటే నీ పెండం పెట్టాల్సి వస్తుంది ఏదవా ఏం జరిగిందో చెప్పిసావు అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ తో పక్క ఊర్లో ఉన్న రమణమ్మ భోగం మేళకి వెళ్తున్నాడు

నా కొడుకు ఎంత ధైర్యంరా నా ముందే మా వదిన నా అంత మాట అంటావా ఆడంబరం కోసం అప్పు చేశారని ఆస్తి కోసం కిడ్నాప్ చేశారని కప్పుడు పక్కకి వస్తే కోసి కారం పెడతా నీ అప్పుకు వడ్డీ అడుగు చక్రవడ్డీ అడుగు కూ చక్ర వడ్డీ అడుగు అంతేగాని మానవాడి కంటే మటర్ చేసిస్తా వదినంటే ఎవరురా అమ్మరా హమ్మా ఎంత మాట్లాడావో తెలుసా నువ్వు ఎమోస్ట్ అవుతావు నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదూ ఐ ఆమ్ స్వరూప్ ఐమ్ లాయర్ ప్రస్తుతానికి మీ వదినతో విడాకుల గురించి వచ్చాను విడాకుల ఏంటో మాట్లాడుతుంది మీ అన్నయ్య వదిన విడాకు తీసుకుంటున్నా వాళ్ళ కేసు నేనే వాదిస్తున్నాను ఫైనల్ హీరింగ్ తీసుకున్నాను వదిన విడాకుల ఇది చూడండి ఇలా తీసి చూడాలి అది కూడా తెలియదు తెరగేసి ఇచ్చామంటే ఇంగ్లీష్లో ఉంది ఓ చదవరా ఆడికి తిరిగి ఆడికి ఇంగ్లీష్ వచ్చు This is a mutual divorce case. Under section 13b in the year 1955, Hindu Marriage Act. Oh my god, Gopala, Gopala. How do you know that law point, sir? I did my LLB in early 1980s. Yes. Sir, I was born in 1980. You are my senior, sir. Right! ఏం మాట్లాడుకుంటారు అర్థం అవట్లేదు మీరు మంచి వాళ్ళని చెప్తున్నానండి పర్లేదు అది చెప్పింది నిజమేనా నిజమైతే మనకెందుకు లేకపోతే మనకెందుకు సేమ్ మిస్టర్ జూనియర్ సార్ ఆ వరుణ్ వచ్చి సంతకం పెడితే గాని పల్లవిని మేము రిలీజ్ చేయం బట్ సార్ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ టు సే బట్ యు ఆర్ ఎక్స్ట్రీమ్లీ మిస్టేక్ వాట్ yes అసలు ఈవిని బంధించుకోవడానికి వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు అలాంటి ఈమె గురించి ఆనందకు వస్తాడు ఇకపోతే ఆయనకు ఆనందమే కదా అసలు ఎవరు సార్ ఇటు లఫ్ ఐడియా ఇచ్చింది ఇంత పీథటిక్ ఐడియా ఈ మధ్య కాలం నుండి వినేస్తున్నా అసలు జోనియర్ ఇట్స్ మై బిడా యాక్చువల్లీ వాట్ హ్యాపెన్ లేడీ సెంటమెంట్ వర్క్ అవుట్ అవుతదనుకున్నాం ఈ డైవర్స్ డిటైల్స్ మనకు తెలియదు కదా ఎలారా దొరికిపోయింది సర్ ఐ హావ్ ఎ ఐడియా వాట్ ఇఫ్ యు ఆర్ ఓకే విత్ ఇట్ ఈవెన్ నోలీ షాన్ పట్టుకొని బెటర్ అండ్ డూడ్ వాట్ ఎ గుడ్ ఐడియా థాంక్యూ థాంక్యూ గాడ్ బ్లెస్ యు గాడ్ సర్ గ్రేట్ టేక్ విత్ ప్లెజర్ ఏంటి మేడం ఇది స్విమ్మింగ్ పూల్లో టూ పీస్ బిగ్రీతో ఊహించుకున్న మిమ్మల్ని నేను చూసారా మీరు ఇలాంటి సెన్సిటివ్ పొజిషన్ లో ఉన్నప్పుడు కూడా వాడ అమ్మాయిని వేసుకుని వచ్చాడు కూడా వేసుకొని వచ్చాడు నువ్వేంట్రా ఇక్కడ సారీ సార్ పెద్దలు ఎరో మరి పెళ్లి చేస్తావు కదా కష్టాలు వస్తుంటే పోతుంటే ఈ మాత్రం దానికి విడాకులకి రావాలా మీ విడాకులు ఇద్దరు తీసుకుందాం అంటే నీ విషయం దోసిన అన్నయ్య మీరు ఇద్దరు కలిసి ఉన్నంటారు చాలు విడిపోద్దురా అన్న ఆస్తి వద్దు ఏం నాకు ఏదో చిన్న అప్పులు ఉన్నది తిరిచేద్దాం చాలు ఓకే ఓకే క్యాన్సిల్ క్యాన్సిల్ చేయడానికి బస్ టికెటో ట్రైన్ టికెట్టో కాదు కిడ్నాప్ ఏయ్

సెంటిమెంట్లు ఐటిమెంట్ అని తెలుసు నీ మనసు విన్నా అది కరిగితే నెయ్యి అవుతుంది మాకు అవుతుంది మర్యాదగా సంతకం పెట్టకపోతే ఇక్కడి నుంచి ఏ ఒక్కడు బయటికి వెళ్ళలేడు ఫైట్ అవసరమా టీ ఉంటే ఫైట్లు వాడద్దు సవరెల్ కమ్ మేడం ఏంటి అన్న లేకపోతే పీక కోస్తా పీక కొస్తే సంతకం ఎలా అండి పెట్టేది అవునా అది నిజమే నేను చావండి వీటి సంగతి నేను చూసుకుంటా నేను చూసుకుంటా సిగరెట్ తాకూడదు మందు తాకూడదు దివ్య పెళ్లి మీరే నా చౌండ్ ఇచ్చింది అవునండి కొంచెం పెయిన్ఫుల్ గా ఉంటాను అది నాది కాదండి ఇది నాది ఇది నాది కాదండి నాది ఇది నాది ఏమైంది ట్రిపుల్ ఆమ్లెట్ అయిందండి అబ్బా ఆ కొంచెం పెట్టరా ఇది ఉల్లిగడ్డల ఆమ్లెట్ కాదండి మరి ఇది వారం తగ్గిపోతుంది ఇది ఇది